krishna గారి పేరు చెప్పుకొని ఇండస్ట్రీకి వచ్చిన mahesh babu ఇండస్ట్రీలో ఎదగడానికి మాత్రం తన తండ్రి పేరుని ఎప్పుడూ ఉపయోగించలేదు. హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా కెరియర్ స్టార్టింగ్ నుంచి mahesh babu కష్టపడి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోగా ముందుకు వెళ్తున్నారు. అయితే mahesh babu కెరియర్లోనే మురారి సినిమాకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సినిమా టైంలో ఆయనకు 104 డిగ్రీల జ్వరం వచ్చింది. అంతేకాదు డాక్టర్స్ ఆయనను సినిమా షూట్లో పాల్గొనొద్దు అంటూ చెప్పారు. అంతేకాకుండా కూల్ వాటర్లో తడిస్తే ఖచ్చితంగా మీ బాడీ టెంపరేచర్లో మార్పు వస్తుందని, తర్వాత బాడీలో మార్పులు రావడంతో పాటు ప్రాణాలకు సైతం ప్రమాదమంటూ హెచ్చరించాడట. అయితే తన వల్ల షూటింగ్ ఆగిపోతే మిగతా ఆర్టిస్టులకు ఇబ్బంది కలుగుతుంది అన్న కారణంతో mahesh babu 104 డిగ్రీల జ్వరం ఉన్నా సరే ఆలోచించకుండా భయపడకుండా కృష్ణవంశీకి ఓకే చెప్పి మరీ సినిమా షూట్ చేశారు. అంతేకాకుండా కృష్ణవంశీ వద్దు వద్దు అంటున్నా కూడా బలవంతంగా ఆయన తన షెడ్యూల్ని కంప్లీట్ చేశారు. మరి ముఖ్యంగా బామా బామా అన్న సాంగ్ కోసం ఆయన చాలా కష్టపడ్డాడు. 104 డిగ్రీల జ్వరంతో ఫేస్లో ఆ డల్నెస్ కనిపించకుండా ఎక్స్ప్రెషన్స్ పెడుతూ చన్నీళ్ళలో తడుస్తూ సోనాలి బింద్రని ఎత్తుకొని వేసిన స్టెప్స్ ఆయన కెరియర్లోనే హైలైట్స్. krishna గారు వద్దురా చచ్చిపోతావు అంటున్నా కూడా mahesh babu మొండిగా ఆ సినిమా షూట్ కంప్లీట్ చేశారు. అయితే డాక్టర్స్ కూడా ఆయన డెడికేషన్కు ఫిదా అయిపోయారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.